రామగుండంలో విద్యుత్ కేంద్రం నిర్మించి తీరుతాం, ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్. పోలీస్ కిష్టయ్య వర్ధంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలి, డాక్టర్ చొప్పరి శంకర్ ముదిరాజ్. రెడ్డిపల్లి గ్రామంలో గుడుంబ స్థావరాలపై పోలీసుల దాడులు. అమాలి కార్మికుల సంఘం సభ్యులు నాయకుల ఆధ్వర్యంలో రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ కు ఘన సన్మానం. అడవికి కొత్త రక్షకుడు, కలప స్మగ్లర్ల పాలిట సింహ స్వప్నం. రక్షణ శునకం సంరక్షణ విభిన్నం. చెమట వాసనతో దొంగల్ని వేటగాళ్లను పట్టేసే జాగిలం, దాని పేరు హంటర్. అర్ధరాత్రి అడవిలో చెట్టును కొట్టేసినా ఎవరు పట్టించుకోరనే ధీమా ఇక చెల్లదు. ఎందుకంటే అటవీ అధికారులు ఇటీవల తీసుకొచ్చిన స్నైపర్ డాగ్ బెల్జియన్ షెపర్డ్ జాతికి చెందిన శునకం హంటర్ అలాంటి వారి ఆట కట్టిస్తుంది. ఇప్పటికే ఎందరో కలప స్మగ్లర్లను, వన్యప్రాణుల వేటగాళ్లను జైలుకు పంపడంలో కీలక పాత్ర పోషించింది. చెన్నూరు మండలంలోని అంబేద్కర్ అర్బన్ ఈకో పార్క్ లో అటవీ శాఖ ఆధ్వర్యంలో స్నైపర్ డాగ్ ప్రత్యేకతల గురించి దాని సంరక్షకుడు ఫారెస్ట్ బీట్ అధికారి అనిల్ వివరించారు. జైపూర్ మండలం వేలాల కిష్టాపూర్ గ్రామంలో ఇటీవల ఒక రైతు తన పొలం వద్ద అమర్చిన ఉచ్చులో పడిన చుక్కల దుప్పిని హతమార్చిన కేసులో చుక్కల దుప్పి అవయవాల్ని స్నైపర్ డాగ్ గుర్తించడంతో ఐదుగురు వ్యక్తులు కటకటాల పాలయ్యారు. జన్నారం డివిజన్లో ఒకరు అక్రమంగా చెట్టు నరకడం చూసిన సిబ్బంది పట్టుకునే ప్రయత్నంలో అతడు పారిపోయాడని తెలిపారు. ఈ జాగిలాన్ని చెట్లు నరికిన ప్రదేశానికి తీసుకెళ్లగా అక్కడ చెమట వాసన పసిగట్టి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ వ్యక్తి ఇంటికి తీసుకెళ్లిందని నిందితుని పట్టించింది. స్నైపర్ డాగ్ గురించి అటవీ శాఖ అధికారులు ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటు అడవిలోని చెట్లు నరికిన వన్యప్రాణుల్ని వేటాడినా ఉపేక్షించలేదని పేర్కొన్నారు.
ఓకే, నమస్తే అండి. నా పేరు Anil Kumar, forest beat officer, Jannaram wild life division present. Respected F D P T Kawal Tiger Reserve and respected D F O Mancherial గారి ఆదేశానుసారం నేను January twenty six two thousand twenty ఫైవ్లో dog squad training, wild life sniper dog squad ట్రైనింగ్కి చండీగఢ్లోని హర్యానా స్టేట్లోని పంచకుల అక్కడ ఉండేటువంటి I T B P, Indo Tibetan Border Security Force యొక్క ఆ విభాగంలో ఉన్నటువంటి National Training Centre for Dogs and అనిమల్స్లో seven months ట్రైనింగ్లో భాగంగా వెళ్ళానండి. నేను, నాతో పాటు ఇంకొక ఆర్ పరమేశ్వర్ అని చెప్పేసి బీట్ ఆఫీసర్, నేను హ్యాండ్లర్, మెయిన్ హ్యాండ్లర్, అతను అడిషనల్ హ్యాండ్లర్గా ఇద్దరం వెళ్ళడం జరిగింది. మేము అక్కడికి వెళ్ళినప్పుడు మాకు two and half month baby ఈ డాగ్ అండి బెల్జియం షెఫర్డ్. ఇది మెలనాయిస్, బెల్జియం షెఫర్డ్లో ఒరిజినల్ మెలనాయిస్ బ్రీడ్ ఇది. ఈ డాగ్ను టూ అండ్ హాఫ్ మంత్ దీని ఏజ్ ఉన్నప్పుడు మాకు ఇచ్చారు. ఆ డాగ్ని ఇస్తూ ఆ డాగ్తో పాటు మాకు అక్కడ ఫస్ట్ త్రీ మంత్స్ ఏమో బేసిక్ ట్రైనింగ్ అని చెప్పేసి ఇచ్చారండి. ఆ తర్వాత ఫోర్ మంత్స్ అడ్వాన్స్ ట్రైనింగ్ అని చెప్పేసి ఇచ్చారు. దీని పేరు వచ్చేసి అప్పుడు మాకు ఇచ్చిన తర్వాత మేము గౌరవ డిఎఫ్ఓ మంచిర్యాల గారి యొక్క ఆజ్ఞానుసారం, వారి యొక్క సలహానుసారం మేము దీనికి హంటర్ అని పేరు పెట్టడం జరిగిందండి. దీని పేరు హంటర్. హంటర్ బయట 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 మ్యారింగ్ అప్ అవ్వడం అంటే డాగ్ను మా కంట్రోల్లోకి తెచ్చుకోవడం, మేము చెప్పే విధంగా అది వినే స్టేజ్లో మేము తెచ్చుకోవడం అండి. త్రీ మంత్స్ బేసిక్ ట్రైనింగ్ అంటారు దాన్ని. ఆ బేసిక్ ట్రైనింగ్ కంప్లీట్ అయ్యి డాగ్ మా కంట్రోల్లోకి వచ్చి అంటే మాకు అటాచ్ అయిన తర్వాత అడ్వాన్స్ ట్రైనింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అడ్వాన్స్ ట్రైనింగ్లో భాగంగా వైల్డ్ లైఫ్కి సంబంధించినటువంటి యానిమల్స్ యొక్క ఆర్టికల్స్ తోటి వాటిని ఏ రకంగా కేసు ట్రాక్స్ చేయడము, దాని అందులో ట్రాకింగ్ ఉంటుంది, సెర్చ్ ఉంటుంది, గ్రౌండ్ సెర్చ్ ఉంటుంది, వెహికల్ సెర్చ్, బిల్డింగ్ సెర్చ్, ఇవన్నీ హ్యూమన్ సెర్చ్ ఉంటుంది, ఫైండ్ అవుట్ ఉంటుంది. సో ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క విభాగంగా అంటే విడదీసి మాకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆ training August ninth two thousand twenty ఫైవ్లో కంప్లీట్ అయిందండి. ఆ కంప్లీట్ అయిన ప్రాసెస్లో, ఆ ట్రైనింగ్ ట్రైనింగ్లో ప్రాసెస్లో ఆల్ ఇండియా లెవెల్లో ఈ డాగ్ థర్డ్ ప్లేస్ సాధించడం జరిగిందండి. అంటే నాతో పాటు అక్కడ చండీగఢ్ డీజీపీ గారి చేతుల మీదుగా మేము అవార్డు కూడా తీసుకోవడం జరిగిందండి. టెన్త్ రోజు అక్కడ నుంచి వచ్చాము మేము. లెవెన్త్ రోజు మాకు గౌరవ ఎఫ్డిపిటి గారు అండ్ గౌరవ డిఎఫ్ఓ మంచిర్యాల గారు వారి ఆదేశానుసారం గౌరవ ఎఫ్డిఓ జన్నారం గారు మాకు జన్నారం రేంజ్లో అక్కడ షెల్టర్ ఇచ్చారు. డాకు ఒక బిల్డింగ్ ఉందండి, దానికి separate room, bedroom and hall and kitchen. దీనికి వంట చేయడానికి ఒక వాచర్ అండి, ప్లస్ ఒక వెహికల్ అండ్ ఒక driver, Bolero vehicle, case track చేయడానికి తిరగడానికి ఫ్యూల్ అవన్నీ అరేంజ్మెంట్స్ అన్ని గౌరవ ఎఫ్డిఓ జన్నారం గారు చూసుకుంటున్నారండి. దీనికి ఫీడింగ్ వచ్చేసి అలవెన్సెస్ కూడా ఎఫ్డిఓ గారు ఇస్తున్నారండి, జన్నారం ఎఫ్డిఓ గారు. దీనికి ఫీడ్ వచ్చేసి అండి morning two boiled eggs, one litre పాలు, ఆ పాలతో పాటు జొన్న గట్క కానీ మక్క గట్క కానీ టూ ఫిఫ్టీ గ్రామ్స్, అందులో బీట్రూట్, క్యారెట్, పాలకూర, ఈ వెజిటేబుల్ మిక్స్డ్ వెజిటేబుల్ ఇవి హండ్రెడ్ గ్రాము, ఇవన్నీ మిక్స్ చేసి బాయిల్డ్ చేస్తామండి. బాయిల్డ్ చేసి మార్నింగ్ ఫీడ్ కింద ఇస్తాం. ఆఫ్టర్నూన్ రాయల్ కెనాన్ పెడిగ్రీ ఇస్తామండి, స్నాక్స్ టైప్ అది. ఆఫ్టర్నూన్ మార్నింగ్ టెన్కి ఇచ్చేస్తాం morning feed. Afternoon two one two మధ్యలో, వన్ టు టూ మధ్యలో రాయల్ కెనాన్ పెడిగ్రీ ఇస్తామండి స్నాక్స్ లాగా. మళ్ళీ ఫైవ్ టు సిక్స్ మధ్యలో four hundred gram meat mutton, fresh mutton, two fifty gram rice, మళ్ళీ అందులో బీట్రూట్, క్యారెట్, పాలకూర, ఆకుకూరలు, గోబీ కానీ కీరదోస కానీ ఏవైనా హండ్రెడ్ గ్రామ్స్ మిక్స్డ్ వెజిటేబుల్ ఇవన్నీ మిక్స్ చేసి బాయిల్ చేసి ఇస్తామండి. అందులో చిటికెడు పసుపు వేస్తామండి, వేరే ఇంటిగ్రేట్స్ ఏం యూజ్ చేయమండి దానికి.
ఎవరెన్ని ఆటంకాలు సృష్టించినా రామగుండంలో విద్యుత్ కర్మాగారం నిర్మించి తీరుతామని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల రామగుండంలో ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ ప్లాంట్ ఏర్పాటుకు నిర్ణయం తీసుకోవడంతో సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా రాజీవ్ రహదారి నుండి రామగుండం విద్యుత్ ప్లాంట్ గుండా పట్టణంలో ఎమ్మెల్యే కార్యకర్తలతో కలిసి పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎమ్మెల్యే మాట్లాడారు. రామగుండంలో బొగ్గు, నీరు, స్థలం అందుబాటులో ఉన్నప్పటికీ ఇక్కడ కాదని గత ప్రభుత్వం యాదాద్రిలో విద్యుత్ ప్లాంట్ నిర్మాణం చేసిందని ఆరోపించారు.
రామగుండంలో one into eight hundred power plant రాష్ట్ర ప్రభుత్వం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వారు మంత్రివర్యులు రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు దీనిపై పూర్తి చొరవ తీసుకొని ఈరోజు రామగుండం ప్రజలకి పునర్జన్మనిచ్చినటువంటి కార్యక్రమం చేసిన బాధ్యత తీసుకున్న మా నాయకులు శ్రీధర్ బాబు గారికి, అలాగే మొత్తం క్యాబినెట్ మంత్రివర్యులకి, అలాగే నాకు సహకరించినటువంటి శాసనసభ్యులకు, అధికారులకు అందరికి కూడా రామగుండం ప్రజల పక్షాన శిరస్సు వంచి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నిజంగా పాదాభివందనాలు చేసే తప్పులేదు. ఇవాళ ఒక గొప్ప చిరకాల కోరిక రామగుండం ప్రాంతంలో, బొగ్గుగని ప్రాంతాల్లో దేశానికి వెలుగునిస్తున్నటువంటి మన ప్రాంతాల నుంచి ఏదైతే ఇక్కడ గత పది సంవత్సరాల్లో పూర్తిగా చీకటిమయం చేసి ఇక్కడ అన్ని వనరులున్న పిట్ హెడ్ ఉన్నటువంటి ప్రాంతం, నీళ్లు, బొగ్గు, ల్యాండ్ ఉన్నటువంటి మన ఏరియాలో ఇవాళ తక్కువ రేట్లో ఆ రోజు ఎనిమిది కోట్ల రూపాయల చొప్పున మరి పోయిన ప్రభుత్వం యాదాద్రి ప్లాంట్ నిర్వహించడం అనేది ఒక మూర్ఖత్వం. అక్కడ ల్యాండ్ వాల్యూ ఎక్కువ, నీళ్లు లేవు, నాగార్జున సాగర్ నుంచి తెచ్చుకోవాలి, బొగ్గులు ఇక్కడ నుంచి తీసుకుపోవాలి. ఇక్కడేమో పైపుల ద్వారా నీళ్లు తీసుకొచ్చిన పక్కనే తలాపున గోదావరి ఎల్లంపల్లి ప్రాజెక్టు, దాంతోపాటు మీకు వట్టిగా బెల్ట్ ద్వారా తెచ్చుకునే బొగ్గు, అదే మాదిరిగా కావాల్సినంత భూమి ఉన్న ప్రాంతాల్లో ఆ రోజు కనుక మీరు ఆడ ఐదు ఫైవ్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ పెట్టేటువంటి ఆలోచన, అదే డబ్బులోకి ఇక్కడ సెవెన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ వచ్చేటువంటి అవకాశం ఉండే. ఇవాళ సెవెన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ అవకాశం ఇక్కడ ఉన్న పిటేట్ ప్రాంతాల్లో పెట్టకుండా మీరు దాన్ని అక్కడ దాన్ని రేటు మార్చి పదమూడు కోట్లు చేసి ఇవాళ కమిషన్ల కకృతి పాటు చేసినటువంటి చరిత్ర వారిది. మరి ఈరోజు ఈ ప్రభుత్వం ప్రపంచవ్యాప్తంగా ఇవాళ పవర్ సెక్టర్లో గ్రీన్ ఎనర్జీ, విండ్ ఎనర్జీ, అదే మాదిరిగా వాటర్ నీళ్ళతో నడిచేటువంటి ఎనర్జీ అవుతుందో, మరి పంపింగ్ స్టోరేజ్ సిస్టమ్ని ఇవి ఉండంగా కూడా సమయానికి భవిష్యత్తులో ఇంకా అధికంగా పవర్ కావాల్సి వస్తుంది. ఇయ్యలేని పరిస్థితుల్లో ఇతర దేశాల్లో పాశ్చాత్య మనకంటే వంద సంవత్సరాలు అడ్వాన్స్ ఉన్న దేశాల్లో కూడా ఇబ్బంది పడ్డారు. గ్రిడ్లు పనిచేయవు, ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేసే థర్మల్ పవర్ కూడా అవసరము అని చెప్పి ఇవాళ ఈ రాష్ట్రానికి దేశానికి పవర్ కావాలని గుర్తించి మరి రామగుండంలో ఉన్న చిరకాల కోరిక, తర్వాత అన్ని రకాల వసతులు ఉన్నటువంటి ప్రాంతం, బొగ్గు, నీళ్లు, భూమి ఉన్న ప్రాంతంలో ఇలా పిటిహెడ్లో రామగుండంలో పవర్ ప్లాంట్ కట్టాలంటే ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. తీసుకున్న నిర్ణయాన్ని వారు చేసిన తప్పిదాలను వారు చూపిస్తూ గతంలో ఈ ప్రాంతంలో మాకు తెలు దేశానికి వెలుగునిచ్చిన ప్రాంతం చీకటిమయం చేసిరు. రామగుండం అన్ని రకాల అర్హత ఉన్నటువంటి ప్రాంతం అని చెప్పినటువంటి వీళ్ళు.
తెలంగాణ రాష్ట్ర ఉద్యమ తొలి అమరుడు పోలీసు కిష్టయ్య ముదిరాజ్ వర్ధంతిని గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించారు. ప్రధాన చౌరస్తాలో సోమవారం జరిగిన కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు, సమన్వయ కమిటీ సభ్యులు డాక్టర్ చొప్పరి శంకర్ ముదిరాజ్ పాల్గొని పోలీసు కిష్టయ్య చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగుస్తున్న సమయంలో స్వరాష్ట్ర సహకారం కావడానికి తాను సమిధ అవుతానని ఒకటి డిసెంబర్ రెండు వేల తొమ్మిదిన కామారెడ్డిపట్నం నడిబొడ్డున తుపాకీతో కాల్చుకుని పుట్టికొక్కుల కిష్టయ్య ముదిరాజ్ తెలంగాణ మలిదశ ఉద్యమంలో ప్రత్యేక రాష్ట్రం కోసం అమరుడయ్యారని అన్నారు.
జోహార్ పోలీస్ కిష్టన్న ముద్ర, జోహార్ పోలీస్ కిష్టన్న ముద్ర, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. తెలంగాణ పోలీస్ కిష్టన్న అమర హై. మలిదశ తెలంగాణ పోరాట తొలి అమరుడు పోలీస్ కిష్టన్న, జోహార్ పోలీస్ కిష్టన్న ముద్ర, జోహార్ పోలీస్ కిష్టన్న ముద్ర జోహార్ తెలంగాణ.
తొలి దశ ఈ తెలంగాణ పోరాటంలో మొదటి అమరవీరుడు పోలీస్ కిష్టన్న రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఫస్ట్ రోజు అమరుడైనటువంటి పోలీస్ కిష్టన్నకు మా ముదిరాజు కులస్తుల తరపున నివాళులర్పించడం జరిగింది. ఒక ముదిరాజే, ఒక పోలీస్ కిష్టన్నే కాదు, ఈ ఉద్యమంలో తెలంగాణ పోరాటంలో పన్నెండు వందల మంది అమరవీరులలో వంద మందికి పైగా మా ముదిరాజు పిల్లలే చనిపోవడం జరిగింది. ఈ వంద మంది పిల్లలు కూడా ఫస్ట్ కరీంనగర్ డిస్టిక్లో ఎక్కువ మంది చనిపోవడం జరిగింది అనేది కూడా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. మరి దీన్ని స్ఫూర్తి తీసుకొని ప్రతి సంవత్సరం కూడా ఆయన నివాళులు అర్పించాలని ముదిరాజు యూత్కు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
పోరాట తొలి అమరుడు ముదిరాజు ముద్దు బిడ్డ పోలీస్ కిష్టన్న ముదిరాజు యొక్క పదహారవ వర్ధంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమకారులు, ప్రజా సంఘాలు, ముదిరాజ్ జాతి బిడ్డలంతా కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నారు. ఆనాడు దీక్షా దివాన్ తర్వాత మరొకసారి తెలంగాణ పోరాటం ఎటు కాకుండా అయిపోతుందేమో అని కలత చెందినటువంటి పోలీసు బిడ్డ కామారెడ్డిలో సెల్ టవర్ ఎక్కి నా హత్యతోటైనా నా ఆత్మ బలిదానంతోటైనా ఈ తెలంగాణ రావాలని కోరుకున్నటువంటి పోలీస్ కిష్టయ్య ఎన్నో అవార్డులు, ఎన్నో రివార్డులు తీసుకొని ఒక పోలీసు వృత్తిలో ఉన్న గొప్పగా ఉన్నటువంటి బిడ్డ కుటుంబాన్ని లెక్క చేయకుండా సెల్ టవర్ ఎక్కి ఒక ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరం మరి ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం బయట పెట్టలేదు దాన్ని.
కానీ ఆయన ఎంత వారించినా, ఎవరు చెప్పినా, విలేకరులు చెప్పినా, పోలీసులు చెప్పినా, ముదిరాజ్ బిడ్డలు చెప్పినా, తన కుటుంబం చెప్పినా వినకుండా సెల్ టవర్ నుంచి ఆత్మ బలిదానం చేసుకున్నాడు. భారతదేశ స్వాతంత్రంలో స్వాతంత్రంలో మనం ఆజా చంద్రశేఖర్ను చూసినాం. తెలంగాణ మలిదశ పోరాటంలో ఇవాళ గొప్ప బిడ్డ ఇవాళ పోలీస్ కిష్టన్న ముదిరాజును చూసినాం. వారి స్ఫూర్తితో ఎరుపెక్కినటువంటి తెలంగాణ ఉద్యమం తెలంగాణ సాధించే వరకు పన్నెండు వందల మంది బిడ్డల ఆత్మ బలిదానం జరిగింది. వారందరికీ కూడా ఈ సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తుంది ముదిరాజ్ జాతి. కానీ డిసెంబరు ఫస్ట్ తారీఖు చనిపోయినటువంటి బిడ్డను రాష్ట్ర ప్రభుత్వం తొలి అమరుడిగా ప్రకటించకపోవడం ముదిరాజ్ జాతి పట్ల ఆనాడు ఉన్న ప్రభుత్వాన్ని కానీ, ఈనాడు రెండు సంవత్సరాలు అవుతుంది ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మేము విన్నపమిస్తున్నాం, అధికారికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే త్యాగాలు ఎవరు చేసినా, ఏ కులం వాళ్ళు చేసినా, ఎవరు చేసినా కూడా అది త్యాగమే కనుక ముందు చనిపోయినటువంటి వారు తొలి అమరుడవుతాడు. ఎందుకు తొలి అమరుడు అంటున్నాం? స్వాతంత్ర సమర యోధములో బ్రిటిష్ వాళ్ళు ఉరికంబాన్ని ఎక్కిన వీర బ్రాహ్మణ కట్ట బ్రాహ్మణ స్వాతంత్ర పోరాటంలో తొలి అమరుడైతే మన స్వాతంత్రం, మన ఆత్మ గౌరవం, మన దోపిడీ, వలసాంధ్ర దోపిడీకి వ్యతిరేకంగా పోరాడిన మలిదశ పోరాటంలో తొలి అమరుడు పోలీసు కిషన్న ముదిరాజు కనుక ఇలా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరిన ఆనాడున్న ప్రభుత్వం ఆయన కుటుంబాన్ని ఆదుకున్నా కనీసం మాకు ఆత్మగౌరవం ఇయ్యలే. ఒక ఏకైక ఉద్యోగి మాత్రమే తెలంగాణ పోరాటంలో అమరుడైండు, ఆయన పోలీసు కిష్టయ్య ముదిరాజు. కనుక ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మలిదశ తెలంగాణ పోరాటంలో తొలి అమరుడైనటువంటి పోలీసు కిష్టయ్య ముదిరాజు గౌరవం నిలిపే విధంగా, జాతి గౌరవం నిలిపే విధంగా రాష్ట్ర ప్రభుత్వమే కార్యక్రమాలు నిర్వహించాలని, వారి విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన నియమించాలని, నిలపాలని, పెట్టాలని చెప్పి మేము ముదిరాజ్ జాతి పక్షాన ఇది చేస్తున్నాం. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో అమరులైనటువంటి ముదిరాజు బిడ్డలతో పాటు ఇలా పోలీస్ కిష్టన్న ముదిరాజు విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వమే వారి వర్ధంతిని నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ వారికి జాతి పక్షాన, వివిధ సంఘాల తరఫున, విద్యార్థి సంఘాల తరఫున, ఉద్యమ సంఘాల తరఫున, ప్రజా సంఘాల తరఫున వారికి పదహారవ వర్ధంతి సందర్భంగా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాం. జోహార్ పోలీస్ కిష్టయ్య ముదిరాజ్, జోహార్ పోలీస్ కిష్టయ్య ముదిరాజ్, జోహార్ పుట్టకొక్కల పోలీస్ కిష్టయ్య ముదిరాజ్.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహముత్తారం మండలం రెడ్డిపల్లి గ్రామంలో మహముత్తారం ఎస్ఐ మహేందర్ కుమార్ ఆధ్వర్యంలో గుడుంబ స్థావరాలపై దాడులు నిర్వహించి రెండు వందల యాభై ఒక్క లీటర్ల గుడుంబాను స్వాధీనం చేసుకుని ఐదు వేల ఐదు వందల లీటర్ల బెల్లం పానకాన్ని ధ్వంసం చేసి పన్నెండు మందిపై కేసు నమోదు చేసినట్లు మహముత్తారం పోలీసులు తెలిపారు. అనంతరం ఎస్ఐ మాట్లాడారు. రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఓటర్లు స్వేచ్ఛగా ఓటును వినియోగించుకోవాలని కోరారు.
అట్నే
అట్లా అటు
ఎలుక చచ్చిపోయినది.
ఓరి నాయన.
అది చిన్న అది
అటు
అది అది ఇటు వాడవండి, ఇటు వాడవండి, ఇటు అడుగుతా
ఇటు పడదు సార్, అటు అటు నుంచి.
ఆపేస్తున్నా సార్, వీడియో కంటిన్యూ చేయమంటారు.
ఇది వాడవస్తుంది. ఇటు
అటు వారబోయి ఇక ఒక నిమిషం, ఇది పట్టుకో.
నువ్వు ఇటు అది
ఫస్ట్ అది వారబోసి బెటర్ సార్, అది అటు పడిపోతుంది, మళ్ళీ ఇటు పోస్తే మళ్ళీ కాళ్ళ మీదకి వస్తుంది. నా డ్రమ్ పట్టుకుని బయటికి వెళ్ళారు మీరు.
ఇది ఇటు ఉంచినా సరే సార్.
ఇది కూడా ఈ పక్క వేస్తాం.
అది తీద్దాం, దాని మీద పడుతుంది.
ఫస్ట్ ఆ డ్రమ్ము దిగి
పాజ్ చేసినావా? వచ్చింది.
ఇదే తాగి తీసేస్తాడు మీద
ఫోటో తీసినావా?
కొట్టేసి అట్లా పక్కన.
ఒక నిమిషం,
ఒక ఫోటో కొట్టు.
వీడియో అట్లనే వీడియో తీసేటప్పుడు ఇది ప్రెస్ చేయి, ఫోటో పడుతూ ఉంటుంది. వీడియో కంటిన్యూ అయితే దాన్ని వస్తూ ఉంది.
అట్లా అట్లా దగ్గర.
మన రామగుండం నియోజకవర్గంలో వన్ ఇంటూ ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ థర్మల్ పవర్ ప్రాజెక్టు ఏర్పాటుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించడానికి హర్షిస్తూ వారికి కృతజ్ఞత తెలుపుతూ, అదేవిధంగా IT శాఖ మాత్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబుగా కృతజ్ఞత తెలుపుతూ మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంత కార్మికుల నాయకులు మాజీ కార్పొరేటర్ పాతిపెల్లి ఎల్లయ్య ఆధ్వర్యంలో రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ శుభాకాంక్షలు తెలుపుతూ మన బజార్ ఏరియా అమాలి కార్మిక సంఘం సభ్యులు నాయకులు ఈరోజు ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. రాబోయే కాలంలో మన ప్రాంతంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ సహకరించి ముందుకు వెళ్లాలని అంతర్గంలో హెలిప్యాడ్ ఏర్పాటుకు సీఎం ప్రకటించడం చాలా సంతోషమని ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. రాబోయే కాలంలో సంఘటిత అసంఘటిత కార్మిక సంఘాలకు ముందుండి పనిచేస్తామని, వారికి అన్ని విషయాల్లో అందుబాటులో ఉంటూ జీవన భృతికి తోడ్పాటు అందిస్తామని తెలిపారు.
గోదావరిఖని మజ్దూర్ సంఘ్ హమాలీ మజ్దూర్ల అధ్యక్షులు రాజ్ కుమార్ గారు, కార్పొరేటర్ గారు, చాలామంది గత నాలుగు రోజులుగా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తూ రామగుండాన్ని అత్యద్భుతంగా అభివృద్ధి చేసే దిశగా మళ్ళీ అదే మాదిరిగా చరిత్రాత్మకమైనటువంటి ఈ ప్రాంత ప్రజల
తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులోని మాణిఘార్ వీర్గాం సమీపంలో రైలు ప్రమాదం జరిగింది. ఆదివారం సాయంత్రం రైలు ఢీకొట్టడంతో పులి అక్కడికక్కడే మృతి చెందినట్లు అటవీశాఖ అధికారులు తెలిపారు. సమాచారం అందిన వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని పరిశీలించామన్నారు. పులి ట్రాక్ పైకి ఎలా వచ్చిందనే దానిపై దర్యాప్తు కొనసాగుతుందన్నారు అటవీశాఖ అధికారులు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో అడిషనల్ కలెక్టర్ మరియు అధికారులతో రివ్యూ మీటింగ్ నిర్వహించిన రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ నగర అభివృద్ధి పట్ల మరింత దృష్టి సారించారు. ప్రజా ప్రయోజనాలకు సంబంధించిన విభాగాల పనితీరును సమీక్షిస్తూ పెండింగ్ ప్రాజెక్టులు, శానిటేషన్, డ్రైనేజీ, రహదారి మరమ్మతు వంటి అంశాలపై అధికారులకు స్పష్టమైన సూచన జారీ చేశారు. తర్వాత గోదావరిఖని పట్టణంలో జరుగుతున్న రోడ్డు నిర్మాణ పనుల్ని అడిషనల్ కలెక్టర్ అరుణశ్రీ కలిసి ప్రత్యక్షంగా పరిశీలించిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పనుల నాణ్యతపై ఎటువంటి రాజీ ఉండకూడదని సూచించారు. సిఐటియు అనుబంధ ప్లంబర్స్ యూనియన్ జిల్లా విస్తృత స్థాయి సమావేశం గోదావరిఖని సిఐటియు కార్యాలయంలో ఆర్ పరమేశ్ అధ్యక్షతన జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా వేల్పుల కుమారస్వామి హాజరయ్యారు. ఈ సందర్భంగా మహాసభల పోస్టర్ విడుదల చేశారు. అనంతరం ఆయన మాట్లాడారు. ఈ నెల ఏడు నుండి తొమ్మిది వరకు మెదక్ పట్టణంలో సిఐటియు రాష్ట్ర ఐదవ మహాసభలు జరుగుతున్నాయని, మొదటి రోజు భారీ కార్మిక ప్రదర్శన అనంతరం బహిరంగ సభ ఉంటుందని అన్నారు. సభకు సిఐటియు రాష్ట్ర అధ్యక్షుడు చుక్క రాములు అధ్యక్షత వహిస్తారన్నారు. ఎనిమిది తొమ్మిది తేదీల్లో ప్రతినిధుల సభ ఉంటుందని తెలిపారు. ముప్పై మూడు జిల్లాల నుండి సుమారు వెయ్యి మంది ప్రతినిధులు హాజరవుతారని అన్నారు. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంత మరోసారి వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టింది. రెండు వేల పదిహేడు అక్టోబర్ ఆరున టాలీవుడ్ యంగ్ హీరో అక్కినేని నాగ చైతన్యని వివాహం చేసుకున్న సమంత కొన్నేళ్ల తర్వాత ఇరువురికి విభేదాలు రావడంతో విడాకులు తీసుకున్నారు. అనంతరం నటి శోభితా ధూళిపాలను నాగ చైతన్య వివాహం చేసుకున్నారు. ఆ సమయంలో సమంత కూడా మరొకరిని పెళ్లి చేసుకుంటుందని ఊహాగానాలు వినిపించాయి. కానీ అవేం నిజం కాలేదు. అయితే దర్శకుడు రాజ్ నిడమోరుతో సమంత డేటింగ్ చేస్తుందన్న రూమర్స్ గట్టిగా వినిపించాయి. రామగుండం ప్రాంతంలో ఎయిర్పోర్ట్ ఏర్పాటు కోసం గత రెండు సంవత్సరాలుగా జరుపుతున్న కృషిని మరో ముందడుగుకు తీసుకెళ్లినట్లు పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ తెలిపారు. ఈ విషయంపై అనేకసార్లు సివిల్ ఏవియేషన్ మంత్రి రామ్మోహన్ నాయుడు గారిని ప్రత్యక్షంగా కలిసి మాట్లాడిన విషయాన్ని ఎంపీ గుర్తు చేశారు. మొదట ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా పరిశీలించిన సైట్లో కొండలు ఉండడం, అడ్డంకులు ఉండడం వల్ల వారు ఆ లొకేషన్ ను రిజెక్ట్ చేశారు. కానీ మేము మళ్లీ వారిని ఒత్తిడి చేసి ప్రీ ఫిజిబిలిటీ స్టడీని కొత్త లొకేషన్ పై నిర్వహించేలా చర్యలు తీసుకున్నాం.
గత రెండు సంవత్సరాలకెళ్ళి రామగుండంలో ప్రత్యేకంగా ఒక ఎయిర్పోర్ట్ తీసుకురావాలని చెప్పి అనేక సార్లు సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ రామ్మోహన్ నాయుడు గారితో కలవడం జరిగింది. మరి మొదట ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ఏదైతే సైట్ బాగాలేదో, కొండలు ఉన్నాయి, అడ్డొస్తున్నాయి అని చెప్పి ఏదైతే సైట్ రిజెక్ట్ చేయడం జరిగిందో, మళ్ళా వారిని రీవిజిట్ చేసి ప్రీ ఫీజిబిలిటీ స్టడీ కొత్త లొకేషన్ బేసిస్ మీద చేసి వారి మీద ఒత్తిడి పెట్టడం జరిగింది. దాని ప్రకారమే రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దాదాపు యాభై లక్షల రూపాయలు ప్రీ ఫీజిబిలిటీ స్టడీ కోసము సెంటర్కి కట్టడం జరిగింది. ఆ ఫీజిబిలిటీ రిపోర్ట్ స్టడీ చేయడానికి ఇప్పుడు ఏవియేషన్ మినిస్ట్రీకి వెళ్ళి ఈరోజు రామ్మోహన్ నాయుడు గారితో కూడా కలవడం జరిగింది. వారు నాకు హామీ ఇచ్చినారు, థర్డ్ నాడు లేదా ఫోర్త్ నాడు వాళ్ళ ఎయిర్పోర్ట్ అథారిటీ టీం వస్తుంది, దాన్ని మళ్ళా ల్యాండ్ సర్వే చేసి ప్రీ ఫీజిబిలిటీ స్టడీ చేసి ఎయిర్పోర్ట్ వచ్చేలాగా మేము సర్వే చేస్తామని చెప్పి ఈరోజు వారితో కూడా మాట్లాడడం జరిగింది. దీని ప్రకారము అధికారులకు మళ్ళా లోకల్ స్థానికులకు నాకు ఒకటే విజ్ఞప్తి, ఎయిర్పోర్టు వచ్చేది మన రామగుండం ప్రజలందరికీ, సింగరేణి ప్రజలకు, మళ్ళీ పెద్దపల్లి డిస్ట్రిక్టు, పక్కన ఆదిలాబాద్ డిస్ట్రిక్టు, మంచిర్యాల డిస్ట్రిక్టు, ఈ అన్ని సరౌండింగ్ ఏరియాస్ కూడా అభివృద్ధి బాటలో నడిచే ఒక బ్రహ్మాండమైన అవకాశం దక్కుతుంది. ఈ ప్రాజెక్టుకి సహకరిస్తే ఖచ్చితంగా రాబోయే కాలంలో కనెక్టివిటీ పెరిగి అభివృద్ధి బాటలో నడిచే అవకాశం మనందరికీ ఉంటుంది. ప్రజలు దీన్ని స్వీకరిస్తారు, దీన్ని దీని బెనిఫిట్ మన ప్రజలకు వస్తుంది అని చెప్పి మళ్ళొకసారి చెప్తూ, ఈ థర్డ్ నాడు ఫోర్త్ నాడు ఫీజిబిలిటీ రిపోర్ట్ ఏదైతే అవుతుందో దాని తర్వాత మళ్ళా ల్యాండ్ ఫైనలైజేషన్, మళ్ళీ ఎయిర్పోర్ట్ స్థాపనకి ఇది పునాది అని చెప్పి మళ్ళొకసారి ప్రజలందరికీ మీ ఆశీర్వాదంతో రామగుండంలో ఎయిర్పోర్ట్ వచ్చే వరకు నేను కృషి చేస్తానని చెప్పి మళ్ళొకసారి తెలియజేస్తున్నాను. జై హింద్, జై Telangana.
Ramagundam police commissionerate Mancherial zone Dandepalli police station పరిధి బాలికల మిస్సింగ్ హత్య కేసు ఛేదించడంలో రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా ఉత్తర్వుల మేరకు మంచిర్యాల డీసీపీ ఎగ్గడి భాస్కర్ ఆదేశాల మేరకు మంచిర్యాల ఏసీపీ are Prakash గారి ఆధ్వర్యంలో నాలుగు బృందాలు సీఐ లక్షెట్టిపేట రమణమూర్తి గారు, ఎస్ఐ దండేపల్లి తహసీల్దార్ లక్షెట్టిపేట సురేష్, ఎస్ఐ జన్నార మనుష ఆధ్వర్యంలో టీం దర్యాప్తులో భాగంగా తేదీ ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదున ప్రొద్దుని బాధితురాలి శవం కొక్కెర మల్లె బావిలో తేలిందని తెలియగా శనిగారపు బాపు మరియు ఉప్పారపు సతీష్ ఫోన్ మాట్లాడుకుని కలిసి దూరంగా ఎక్కడికైనా పారిపోదామని వాళ్ళిద్దరి ద్వారకా గ్రామ శివార్లో కలుసుకుని వారి యొక్క మోటార్ సైకిళ్లపై మాదాపూర్ నుండి మ్యాదరిపేట వైపు వచ్చేటప్పుడు ఈ రోజు అనగా తేదీ ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు రోజున మాదాపూర్లోని శ్రీ సిద్ధి వినాయక హనుమాన్ టెంపుల్ మాదాపూర్ రోడ్డు వద్ద పోలీసు వారు పట్టుకుని పోలీస్ స్టేషన్ తరలించడం, అరెస్టు చేయడం జరిగింది. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. రామగుండంలో విద్యుత్ కేంద్రం నిర్మించి తీరుతాం, ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్. పోలీస్ కిష్టయ్య వర్ధంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలి, డాక్టర్ చొప్పరి శంకర్ ముదిరాజ్.
రెడ్డిపల్లి గ్రామంలో గుడుంబ స్థావరాలపై పోలీసుల దాడులు. అమాలి కార్మికుల సంఘం సభ్యులు నాయకుల ఆధ్వర్యంలో రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ కు ఘన సన్మానం. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సిటీ కేబుల్ హాత్వే న్యూస్.